దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభు సన్నిధిలో పాలు పొందుతున్న మనందరి బ్రతుకులలో ఒక గొప్ప మార్పు కలగాలని ఆశతో మరి దేవుని వాక్యమును ప్రతిరోజు మనము ధ్యానిస్తూ ఉన్నాము గనక అందును బట్టి దేవుడు మనలను ఆశీర్వదించును కాక. ప్రియ దేవుని జనమా, పరిశుద్ధ గ్రంథములో నుండి భక్తుడైన దావీదు రాసిన ఇరవై మూడవ కీర్తన మూడవ వచనములో, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. మన ప్రాణములకు ఆయన విశ్రాంతిని కలుగజేస్తున్నాడు, మన ప్రాణములకు నెమ్మదిని కలుగజేస్తూ ఉన్నాడు. అదే సందర్భములో నీతి మార్గములలో మనలను నడిపించుచూ ఉన్నాడు. లోకములో ఎక్కడ చూసినా కూడా అనీతి తాండవమాడుచూ ఉన్నది. నీతి లేని జనులుగాను, నీతి లేని మార్గములుగాను, మరి నీతిగా నడుచుకోవాలని ఆశపడే వారి జీవితాలలో కూడా తాము యథార్థముగా నడుచుకుంటూ ఉన్నప్పటికీ ఆ యథార్థత అనేది సమాజములో పనికిరాదు అనే ఆలోచనతోనే మనుషులు ఈ రోజుల్లో తమ నీతిని, తమ యథార్థతను విడిచిపెట్టి అనీతి మార్గములను ఎంచుకునే ప్రజలను మనము గమనిస్తూ ఉన్నాం. ఎంతోమంది యొక్క జీవితాలలో యథార్థతను కోల్పోతూ ఉన్నారు, నీతిని కోల్పోతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ వర్తమానము యొక్క ఉద్దేశం ఏమిటంటే, నీతి మార్గములో నడిచేటప్పుడు మనము ఏ ఆశీర్వాదములు పొందుకుంటూ ఉన్నాము. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని చెప్పు చెప్పబడిన విధముగా దావీదు భక్తుని యొక్క జీవితములో కూడా మనం చూస్తే నీతి మార్గములలో నడుచుకోవాలని ఆశపడినటువంటి ఒక వ్యక్తి. ఎందుకంటే అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై నా ఇరవై రెండవ వచనములు అనుకుంటాను. అక్కడ దేవుని హృదయానుసారమైనటువంటి మనుష్యుడు, మరి దేవుని చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చిన ఒక వ్యక్తి. అలాంటి ఒక భక్తుని యొక్క జీవితములో మరి దేవుడు ఒక ప్రధాన కాపరిగా ఉంటూ నీతి మార్గములలో నడిపించుచున్నాడని ఒక మంచి కార్యములను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక నీతి మార్గములలో మొదటిగా మనకు దొరుకు ఆశీర్వాదం ఏమిటంటే నిత్య జీవము. ఎవరైతే నీతి మార్గములలో నడిచేవారుగా ఉంటున్నారో నిత్య జీవమునకు వారసులుగా మార్చబడుతూ ఉన్నారు. ఆ విషయములను మనము గడిచిన దినములలో నేర్చుకోగలిగాం.
రెండవదిగా నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు. మరి నీతిని అనుసరించి నడవాలని, నీతి కొరకు మనము బ్రతకాలని, మరి నీతి అనుసరించి ఎప్పుడైతే మనము వెంబడించే వారముగా ఉంటున్నామో మనకు ఆకలి దప్పిక అనేది మరి మన జీవితాలలో ఏర్పరచబడుతూ ఉంటుంది. యేసు ప్రభు వారు కూడా మరి ఈ లోకములో తాను బ్రతికినంత కాలములో దేవుని పనిని చేయడానికి, అనగా తండ్రి యొక్క చిత్తమును సంపూర్ణముగా చేయడానికి ఆకలితోనూ దాహముతోనూ ఆయన ఆ పరిచర్యను కొనసాగిస్తూ వచ్చాడు. మరి దేవుని ప్రజలమైనటువంటి మనము ఈ రోజుల్లో ఏ విధముగా మరి దేవుని యొక్క పనిని జరిగిస్తూ ఉన్నామో అది మనము గమనించాలి. మూడవదిగా మనము గమనించబోతున్న అంశం ఏమిటంటే నీతి నిమిత్తము హింసింపబడువారు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు అని యేసు ప్రభువారు చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని మనము గమనించేటప్పుడు, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనములో నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరైతే నీతి మార్గములలో నడుస్తూ ఉన్నారో వారు హింసింపబడేవారుగా ఉంటున్నారు. లోకములో ఎక్కడ చూసినా హింసాకాండములనేవి జరుగుతూ ఉన్నాయి. హింస పెట్టేటువంటి వారు అధికమవుతూ ఉన్నారు. పలు విధాలుగా దేవుని ప్రజలను మరి శ్రమ పెట్టేవారు కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కనుక యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెప్పుచూ ఉన్నాడు. ఎవరైతే నీతి నిమిత్తముగా మరి శ్రమ పెట్టబడుచు శ్రమల గుండా వెళ్ళేవారుగా ఉంటున్నారో ఆ శ్రమలను అనుభవిస్తూ శ్రమల గుండా మనము వెళ్ళేటప్పుడు అధైర్యపడకుండా, కలవరపడకుండా మరి ఈ నీతిని మనం అనుసరిస్తూ ఉన్నట్లయితే పరలోక రాజ్యం అనేది మనము పొందుకోగలుగుతూ ఉన్నాము. అపోస్తుల కార్యములో కూడా మనం చూడగలము, అనేక శ్రమల గుండా మరి పరలోక రాజ్యములోనికి ప్రవేశిస్తారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ రోజుల్లో మనకు కలుగుచున్న ఈ శ్రమలనేవి శ్రమలుగా కా యేసు ప్రభువుకు వచ్చినంత శ్రమలు మనకు లేవు. కానీ యేసు ప్రభువును బహు ఘోరముగా ఆయన సిలువ వేసేటప్పుడు ఆ శ్రమ దినములనేవి మనం చూసేటప్పుడు ఎంత భయంకరమైనటువంటి మరణం అనేది యేసు ప్రభువులో చూడగలిగాము. అట్లాంటి ఒక శ్రమ అనేది ఒక క్రైస్తవునికి ఈ రోజుల్లో తక్కువ.
ని యేసు ప్రభువుకు కలిగినటువంటి ఆ శ్రమలు అనేవి మనకు ఒకవేళ సంభవిస్తే మన హృదయం ఎంతో భారముగా కనబడును. చాలామంది నాకు శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ కూడా ఉన్నాయండి, మరి వీటినన్నిటి నుండి నేను నేను తప్పించుకోవాలని చెప్పి అంటుంటారే కానీ ఆ శ్రమలలో వారు ముందుకు కొనసాగలేకపోతూ ఉన్నారు. పౌలు భక్తుడు అంటున్నాడు, మనకు ఎదురయ్యే ప్రతి సమ శ్రమలకు దానికి తగిన ఒక మహిమ అనేది పరలోకమందు దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడల దేవుని బిడలారా, ఈ హింసలు ఎవరి మూలముగా కలుగునో అని మనము గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును, లోకములో మీకు శ్రమలనేవి కలుగును అని చెప్పాడు యేసు ప్రభు వారు. అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్పుచూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు ఈ మాటలు పలికినందున ఈ హింసలు లోకము నుండి కలిగినని మనము గ్రహించాలి. దేవుని నీతిని నెరవేర్చుటకు వచ్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తును లోకమనేది ద్వేషించింది. ప్రభు అయిన యేసుక్రీస్తును ఎరగనటువంటి జనులు చూపించు చూపి అలాంటి అలాంటి వారిని మనము చూస్తూ ఉన్నాం. అయినను ప్రభు అయిన యేసును ఎరగనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును ఎరిగిన దేవుని నీతిని ఎరగని వారు నీతి మార్గములలో వెళ్ళని వెళ్ళు వారిని హింసించుచూ ఉన్నారు. అంటే ప్రభు అయిన యేసును ఎరిగిన దేవుని నీతి ఎరగని వారు నీతి మార్గములో వెళ్ళు వారిని ఏం చేస్తున్నారంటే హింసిస్తూ ఉంటారు. అంటే తాము ఒక నీతి మార్గములో వెళ్ళేటప్పుడు ఇతరులు అనీతి మార్గములో బ్రతికేవారు వారు ఏం చేస్తారంటే ఈ నీతి మార్గములో గుండా ప్రయాణం చేస్తున్నటువంటి వారిని శ్రమ పెట్టేవారుగా మారుతూ ఉన్నారు. అది ఒకవేళ సమాజం అయి ఉండవచ్చు, లేకుంటే ఒక సంఘం అయి ఉండవచ్చు, లేకుంటే తమ ఇంటి వారే తామును శ్రమ పెట్టేవారుగా ఉండవచ్చు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు వారికంటే ముందుగా పరిగెత్తిన ప్రభు అయిన యేసు యేసు ప్రభువును మనం ఏం చేయాలి? మాదిరిగా ఉంచుకోవాలి. అంటే శ్రమలను సహించుచు తమ పరుగులను జయముతో తుదముట్టించిన ప్రభు అయిన యేసు క్రీస్తును మనము ఒక మాదిరిగా ఉంచుకోవాలి. ఈ రోజుల్లో మన మాదిరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనము ఎరగాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి గమనించవలసిన విషయం ఏమిటంటే, నీతి నిమిత్తము హింసింపబడువారు సొమ్మసిల్లక ముందుకు సాగిపోయేవారుగా ఉండాలి. మన ప్రాణమును దేవుడు సేదతీర్చుచున్నాడని, తన నామమును బట్టి నీతి మార్గములో నడిపించుచున్నాడని దీని ద్వారా మనము తెలుసుకునే వారముగా ఉంటున్నాం. ఎప్పుడైతే నీతి మార్గములలో నడిచే ఒక వ్యక్తికి అనేక శ్రమలు ఎదురవుతూనే ఉంటాయి. ఈ లోకములో మనకు ఒక శ్రమలు కలుగుతూ ఉంటాయి. శ్రమలు లేకుండా ఏ క్రైస్తవుడైనా ఉండగలడా? శ్రమలు లేనటువంటి మార్గం ఏదైనా ఉన్నదా? శ్రమలు లేనటువంటి కార్యములు ఏవైనా ఉన్నవా? శ్రమ అనేది ఒక మనుషుని జీవితంలో మరి ఏ రూపంలోనైనా రావచ్చు. తన ఇంటి వారి ద్వారాగైనా రావచ్చు, సమాజము ద్వారాగైనా రావచ్చు, లేకుంటే సంఘము ద్వారాగైనా శ్రమలు అనేవి ఒక మనుషునికి కలగవచ్చు. కనుక నా ప్రియ దేవుని జనమా, మరి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఏ విధముగా నడుచుకుంటూ ఉన్నామో అలాగే నీతి నిమిత్తము హింసింపబడే వారముగా ఉంటూ ఉన్నాము. ఈ హింసలనేవి ఇహలోకం వరకే ఉంటుంది. కానీ ఒక దినమందు ఈ శరీరాన్ని విడిచి మనం పరమునకు వెళ్ళినప్పుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన గొప్ప మహిమతో మనము నింపబడుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, నీతి నిమిత్తము హింసింపబడిన వారు ధన్యులు. యేసు ప్రభువారు చెప్పిన మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చివరిగా, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణముగా మారుచు ఉన్నది. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమగుచు ఉన్నది. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ముప్పై ఒకటో వచనములో మనము గమనించినట్లయితే, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, సారీ, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. నీతి అనేది ప్రజలకు ఘనతను తెచ్చు తీసుకొచ్చి పెడుతుంది. ఎవరైతే నీతి మార్గములలో నడిచేవారుగా ఉంటున్నారో, ఎవరైతే నీతిని అనుసరించేవారుగా ఉంటున్నారో వారు సమాజములో ఘనత వహించిన వారుగా మారుతున్నారు. నీతిని విడిచి అనీతిని నడుచుకునేవారుగా, అనీతిని ధరించుకుని మరి నడిచేటువంటి వారి జీవితాలలో పాపం అనేది వారికి అవమానం అనేది తీసుకుని వచ్చి పెడుతుంది. కనుకనే పాపము ప్రజలకు అవమానము తెచ్చును. పాపం ఏం చేస్తుందంట? ప్రజలకు అవమానం తెస్తూ ఉన్నది. నీతి ప్రజలను ఘనతకెక్కుటకు కారణముగా మారుచూ ఉన్నది. మరి ఏది మనము తెలుసుకోవాలనో బైబిల్ గ్రంథం అనేది మనకు బాగుగా బోధించుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, కడవరి దినములలో మనలో చాలామంది మరి నీతిని విడిచిపెట్టే వారముగా కాకుండా నీతిని అనుసరించే వారముగా ఉండాలి. మరి నీతి మనలను ఘనతకు నడిపిస్తూ ఉన్నది. ఘనతకు ముందు వినయము, పడిపోవుటకు ముందు గర్వము అనేది బైబిల్ గ్రంథం అనేది మనకు చాలా చక్కగా బోధిస్తూ ఉన్నది. మనకు ఒక వినయము అనేది కలిగి ఉన్నట్లయితే, నీతిని అనుసరించే వారముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మనము ఘనత వహించబడిన వారముగా మారుతూ ఉన్నాము. దేవుడు మనలను ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుడు మన జీవితాలలో ఘనత అనేది కలుగు చేస్తూ ఉన్నాడు. కనుకనే నీతి మార్గములో నడిచేటువంటి వారందరికీ నాలుగవదిగా ఘనత అనేది కలుగుచూ ఉన్నది. మొదట జీవము కలుగుతూ ఉన్నది. రెండవదిగా మనము ఆకలి దప్పులు కలిగే వారముగా ఉంటున్నాము. మూడవదిగా మరి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో నీతి నిమిత్తము హింస హింసింపబడుతున్నప్పుడు పరలోక రాజ్యము మనదై ఉన్నది. నాలుగవదిగా మనము గమనించినట్లయితే ఘనత వహించబడిన వారముగా మారుతూ ఉన్నాము. మరి మనలో ఎంతమంది ఘనత కొరకు మరి తయారు చేయబడిన పాత్రలముగా ఉన్నాము ఒకసారి మనము ఆలోచించాలి. కనుక నా ప్రియ దేవుని జనమా, మరి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో చెప్పబడుతున్నది, రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతి వలన ఏం సింహాసనం అనేది స్థిరపరచబడుతూ ఉన్నది. ఈ రోజుల్లో మనలో ఎంతమంది నీతిని అనుసరించే వారముగా ఉన్నట్లయితే ఈ ఆశీర్వాదములన్నీ కూడా అనుభవించగలుగుతూ ఉన్నాము. కనుక దావీదు భక్తుని యొక్క జీవితములో మరి తన ప్రాణమునకు సేద తీర్చుచూ ఉన్నాడనియు, తన నామమును బట్టి నీతి మార్గములలో నడిపించుచున్నాడనియు మరి వాక్య భాగములలో చదివాము గనుక నా ప్రియ దేవుని బిడలారా, నీతి మార్గములో నడవండి, నిత్య జీవమునకు వారసులుగా మారండి. నీతి మార్గములో నడవండి, దేవుడు మనలను అద్భుతముగా పోషించే దేవుడై ఉన్నాడు. నీతి మార్గములో మనము నడిచినప్పుడు పరలోక రాజ్యమునకు వారసులంగా మార్చబడగలుగుతూ ఉన్నాం. నీతి మార్గములో మనము నడిచినప్పుడు మరి అన్యజనుల మధ్యలో కూడా ఆయన మనలను ఘనపరిచే దేవుడై ఉన్నాడు. కనుకనే దేవుని బిడ్డలందరి యొక్క జీవితాలలో మరి ఘనమైన దేవుణ్ణి మనము వెంబడిస్తూ ఉన్నాం. మన దేవుడు ఘనమైన దేవుడు.
మన దేవుడు మరి ఆయన అద్భుతములను చేయు దేవుడు. ఈ రోజుల్లో మనలో ఎంతమంది నీతి కొరకు పాటుపడే వారముగా ఉంటున్నాము? నీతిని మనం అనుసరించే వారముగా ఉంటున్నాము? నీతి మన జీవితాలలో అది ఒక దినచర్యగా మారుతూ ఉండాలి. నీతి మార్గములోనే నడవాలి, నీతి మార్గములోనే ప్రవర్తించాలి, నీతి మార్గములోనే కొనసాగాలి. యథార్థముగా ప్రవర్తించే వారముగా ఉంటున్నప్పుడు దేవుడు మన ఎడల అధికముగా తన యొక్క కృపను చూపుతూ ఉంటాడు. కనుక నా ప్రియ దేవుని జనమా, ఈ ఇరవై మూడవ కీర్తన మూడవ వచనము ముగించబడింది. మరి దేవుని చిత్తమైతే రేపటి దినమందు ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనములోనికి మనం వెళ్ళడానికి ప్రభువు మనకు కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభువ మీ పాద సన్నిధిలో పాలు పొందుటకు మీరు మాకు కృప చూపినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మాలో ఎవరైతే నీతిని అనుసరించే వారముగా ఉంటున్నామో మరి దాని మూలముగా పొందే ఆశీర్వాదములన్నీ కూడా మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. నూతనముగా ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారిని కూడా మీరు ఆశీర్వదించండి. మరి ముఖ్యముగా అనేకులకు ప్రభువ ఈ వర్తమానములు ప్రయోజనకరముగా మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి వ్యక్తి జీవితములోను కుటుంబ జీవితములోను నెమ్మదిని సమాధానమును ప్రభువ మీరు కలుగు చేయండి. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, తరచుగా ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి. ఏ విధము చేతనైనను మనమందరము కూడా మధ్యాకాశములో బయలుపడుతున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఎదుర్కోవడానికి కావలసిన కృపను మనము పొందుకుందుముగాక. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.